అది రామచంద్రాపురమనే అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులో లక్ష్మీదేవమ్మ మరియు సీత అనే అత్తాకోడలు ఉండేవారు. లక్ష్మీదేవమ్మకి కొడుకు సంతోషంటే ప్రాణం. అయితే కోడలు సీతంటే ఆమె మనసులో ఏదో తెలియని దూరం, ఒక విధమైన అపోహ కూడా ఉండేది. పెళ్ళై ఇంటికి వచ్చిన నాటి నుండి సీత చాలా పద్ధతిగా, అనుకువగా ఉండేది. కాని అది లక్ష్మీదేవమ్మకి అనుకువగా అనిపించలేదు. అహంకారం అనుకుంది. నిజానికి సీత అత్తగారి పట్ల అపారమైన గౌరవంతో, సిగ్గుతోనే అలా మౌనంగా ఉండేది. పెద్దవాళ్ల పట్ల అతిగా మాట్లాడటం మర్యాద కాదని ఆమె భావించేది. కొత్త వాతావరణం, కొత్త మనుషులు, వారి ఆచార వ్యవహారాలు అర్థం కాక ఏదైనా తప్పు మాట్లాడతానేమోనని నోరు విప్పడానికే భయపడేది. ప్రతి పనిని ఖచ్చితంగా, నిశ్శబ్దంగా చేసేది. ఒకరోజు సీత వంటింట్లో మిక్సీ గ్రైండర్లో పప్పు రుబ్బుతుంది. పచ్చళ్లకు, పిండి వంటలకు రోలు రుబ్బితేనే రుచి అని గట్టిగా నమ్మే లక్ష్మీదేవమ్మకి ఆ దృశ్యం నచ్చలేదు. అప్పటిదాకా బయట ఉన్న లక్ష్మీదేవమ్మ ఒక్కసారిగా వంటింట్లోకి వచ్చి, అదేమిటే, రోలు రుబ్బుడు కాదు, బద్ధకం పట్టిందా? రోట్లో రుబ్బితే వచ్చే రుచి, ఆరోగ్యం ఈ మిక్సీలో వస్తాయా? మా కాలంలో పొద్దున్నే లేచి రోలు పట్టుకొని గంటల తరబడి రుబ్బితేనే గృహలక్ష్మి అనిపించుకునేవారు. నీకు కష్టపడటం అంటేనే తెలియదు అంటూ గట్టిగా కసిరింది. సీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అత్తయ్యగారు, పని త్వరగా అయిపోతుందని, మీకు విశ్రాంతి దొరుకుతుందని అంటూ తడబడుతూ వివరించబోయింది. కాని లక్ష్మీదేవమ్మ ఆమె మాట పూర్తి చేయనివ్వలేదు. నాకెందుకులే విశ్రాంతి, నా కొడుకుని ఏదో మాయమాటలతో లొంగదీసుకుంది కాని ఆప్యాయత అనేదే లేదమ్మా ఈ పిల్లకి. కనీసం ఇంటి ఆచారాలను గౌరవించేది బుద్ధి కూడా లేదు అని గట్టిగా విసిరికొట్టింది. ఆ రోజు నుండి వారి మధ్య మాటలు పూర్తిగా తగ్గిపోయాయి. లక్ష్మీదేవమ్మ తన అసంతృప్తిని పొరుగింటి వాళ్లతో ముచ్చట్ల మధ్యలో కూడా వెళ్ళగక్కేది. సీత ఎంతగా పనిచేసినా లక్ష్మీదేవమ్మ దృష్టిలో ఆమె ఎప్పుడూ ఒక అతిథిగానే, తన ఇంటి మనిషిగా కాకుండానే కనిపించేది. ఒకరోజు లక్ష్మీదేవమ్మకి తీవ్రమైన జ్వరం వచ్చింది. మంచం పట్టేసింది. సంతోష్ పట్నంలో ఉద్యోగం చేస్తూ అప్పుడప్పుడు మాత్రమే ఇంటికి వస్తూ ఉండేవాడు. ఇంట్లో సీత ఒక్కతే. కాపురం కొత్త కాబట్టి లక్ష్మీదేవమ్మ ఆరోగ్యం చూసి సీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పల్లెటూరు కాబట్టి డాక్టర్ అందుబాటులో లేడు. సీత ఆయుర్వేదం గురించి కాస్త తెలుసు. బామ్మ చెప్పిన కొన్ని చిట్కాలు గుర్తుకు వచ్చాయి. వెంటనే వంటింట్లోకి వెళ్లి మట్టి కుండలో నీళ్లు పోసి అందులో తిప్పతీగలు, కొన్ని తులసి ఆకులు, అల్లం, మెంతులు, దాల్చిన చెక్క, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం బెల్లం వేసి కషాయం కాచింది. ఆ కషాయం అత్తగారికిచ్చింది.
లక్ష్మీదేవమ్మ నోరు చేదుగా ఉందని, ఏమీ తాగనని మంకుపట్టు పట్టింది. సీత మెల్లగా ఆమె దగ్గర కూర్చొని, అత్తయ్యగారు, ఒక్కసారి ఈ కషాయం తాగండి, ఇది మా బామ్మ నేర్పింది, జ్వరం తగ్గిపోతుంది అంటూ ప్రేమగా బ్రతిమాలింది. ఆ ప్రేమ మాటలకి, కళ్ళల్లో కనిపించిన ఆప్యాయతకి లక్ష్మీదేవమ్మ మనసు మెత్తబడింది. బలవంతంగా కషాయం తాగించింది సీత. ఆ రోజు రాత్రంతా లక్ష్మీదేవమ్మ పక్కనే కూర్చొని ఆమె నుదుటిన పట్టీలు వేస్తూ, ఒంటికి తడిబట్ట పెడుతూ సేవ చేసింది. నిద్ర కూడా పోలేదు. తెల్లారి లక్ష్మీదేవమ్మ జ్వరం తగ్గి తేలికపడింది. కళ్ళు తెరిచి చూస్తే సీత పక్కనే నిద్రపోతూ కనిపించింది. తనకి సేవ చేస్తూ అలా పక్కనే నిద్రపోయిందన్న అర్థమయ్యింది. సీత ముఖంలో అలసట, కళ్ళ కింద నల్లటి వలయాలు స్పష్టంగా కనిపించాయి. లక్ష్మీదేవమ్మ మనసు ఆనందంతో నిండిపోయింది. తనకి కోడలు దూరంగా ఉందని, ఆప్యాయత లేదని అనుకుంది. కాని ఇంత ప్రేమ తన పట్ల ఉందని ఊహించలేదు. తన కళ్ళల్లో నుంచి నీళ్లు దారలుగా కారాయి. సీత నిద్రలేచి లక్ష్మీదేవమ్మని చూసి నవ్వింది. అత్తయ్యగారు, జ్వరం తగ్గిందా? ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది. లక్ష్మీదేవమ్మ సీత చేతిని పట్టుకుని, తగ్గిపోయిందమ్మా, నువ్వున్నావు కదా, నాకేం భయం, నన్ను క్షమించు తల్లి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అంటూ గొంతు పూడుకుపోయింది. సీత వెంటనే, అలా అనకండి అత్తయ్యగారు, మీరు నాకు అమ్మతో సమానం అని చెప్పి అత్తని హత్తుకుంది. ఆ రోజు నుండి వారి బంధం కొత్త పుంతలు తొక్కుకుంది. లక్ష్మీదేవమ్మకి సీతంటే ప్రాణం. సీత కూడా అత్తని తన సొంత తల్లిలా చూసుకుంది. ఆ మట్టి కుండలో కాచిన కషాయం కేవలం జ్వరాన్ని మాత్రమే తగ్గించలేదు, అత్తాకోడళ్ల మధ్య ఉన్న అపార్థాలను, దూరాన్ని కూడా తగ్గించి వారి బంధాన్ని మరింత బలపరిచింది. వారి ఇల్లు ప్రేమ ఆప్యాయలతో నిండిపోయింది. ఆ ఊర్లో ఉన్న అందరికీ వారి బంధం ఒక ఆదర్శంగా నిలిచింది.